అయ్యి వర్షం మొత్తం తగ్గిపోయింది. ఫ్రెండ్స్, నేను ఒక పెద్ద వర్షంలో తప్పిపోతే నన్ను మైకిల్ మామ వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చాడు. మైకిల్ మామ వర్షం తగ్గిపోగానే మా అక్క ఎతికి పెడతా అని చెప్పాడు. మైకిల్ మామ, మైకిల్ మామ వర్షం తగ్గిపోయింది మామ, పదం పద మామ, మా అక్కని ఎతకదామా?
అవును షించాన్, వర్షం మొత్తం తగ్గిపోయింది కదా, పద మీ అక్కని ఎతకదాం.
సరే మామ పదం పద.
రారా షించాన్, తొందరగా వచ్చి కారు ఎక్కు.
ఆ వస్తున్నా మామ, పదం పద. ఫ్రెండ్స్, మా అక్క నేను కానీ తప్పిపోతే బీచ్ దగ్గరికి రమ్మని చెప్పింది. బీచ్ దగ్గర నా కోసం ఎదురు చూస్తా అని చెప్పింది. సో అందుకని చెప్పేసి నేను మైకిల్ మామ బీచ్ దగ్గరికి వెళ్తున్నాము.
అయ్యో, మొన్న పెద్ద వర్షం వస్తే మా తమ్ముడు షించాన్ తప్పిపోయాడు. ఒకవేళ మా తమ్ముడు ఎప్పుడైనా తప్పిపోతే బీచ్కి రమ్మని చెప్పాను. ఇక్కడ మా తమ్ముడు షించాన్ ఉన్నాడేమో వెతకదాం. రే షించాన్ ఎక్కడున్నావురా? రే షించాన్ ఎక్కడున్నావురా? రే అన్నా, మీకు మా తమ్ముడు షించాన్ ఏమన్నా కనిపించాడా?
లేదమ్మా, మాకెవరు కనిపించలేదా.
సరేలా అన్న, ఈ బీచ్ మొత్తం వెతకుతానా.
ఫ్రెండ్స్, నేను షించాను వాళ్ళ అక్కని ఎతకదామని చెప్పేసి బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాము. రే షించాన్, తొందరగా రారా పోదాము.
హా మైకిల్ మామయ్య పరిగిస్తున్నాను మామయ్య.
ఒరే షించాను, ఇంత పెద్ద బీచ్లో మీ అక్క ఇక్కడ వచ్చి ఉంటుంది అంటావా?
మామయ్య మా అక్క చెప్పింది మామయ్య, మేము తప్పిపోతే ఇక్కడికి రమ్మని చెప్పేసి. నా గట్టి నమ్మకం మామయ్య, ఖచ్చితంగా ఇక్కడికి మా అక్క వచ్చుంటది.
సరే రారా షించాన్, ఎతకదాము. ఒకవేళ మీ అక్క కనిపించకపోతే మనం ఇక్కడ ఐస్ క్రీమ్ కొనుక్కొని తిందామా?
అయ్యి మామయ్య, ఐస్ క్రీమ్ అంటే నాకు భలే ఇష్టం మామయ్య, సరే తిందాం మామయ్య.
రే ముందే చెప్తున్నా, మీ అక్క కనిపించకపోతే నేను ఇప్పిస్తా, కనిపిస్తే మాత్రం ఇప్పిను. మీ అక్కను మీ ఇంటికి వెళ్తారు అంతే.
మామయ్య మా అక్క చికెన్ సూప్ భలే చేస్తుంది తెలుసా?
అవునా? అయితే ఒకరోజు మీ ఇంటికి వస్తలేరా, మీ అక్క చేత చికెన్ సూప్ చేయించుకుంటానా?
మామయ్య కానీ ఎతకదాం పదా మామయ్య.
ఫ్రెండ్స్, ఇక్కడ నేను షించాన్ ఇద్దరం కలిసేసి షించాన్ వాళ్ళ అక్కని ఎతకుతా ఉన్నాము. అక్కడ ఎవరో దూరంగా ఒకరున్నారు, పోయామని అడగదాము. హలో ఎక్స్క్యూజ్ మీ, మీకు షించాన్ వాళ్ళ అక్క కనిపించారా?
అక్క నువ్వు ఇక్కడే ఉన్నావా? అక్క నువ్వు కనిపించలేదని చెప్పి నాకు చాలా బాధగా ఉండిందక్క. ఈ మైకిల్ మామయ్యనక్క ఆ బురదలో పడిపోయింటే నన్ను కాపాడాడు. వాళ్ళ ఇంటికి తీసుకుపోయి నన్ను చాలా బాగా చూసుకున్నాడక్క.
రే షించాన్, నిన్ను అక్కడే ఉండమన్నాను కదరా, ఎట్టపోయావురా?
సారీ అక్క, మా ఫ్రెండ్ డోరేమోన్ చేసిన పనక్క ఇదంతా. నేను అక్కడే ఉండానక్క. వాడు వచ్చేసి రే మామ పొదల్లోకి వెళ్తే మ్యాజిక్ ఉంటుందని చెప్పాడు. ఆ పొదల్లోకి వెళ్తే బురదలో ఇరుక్కుపోయాను నేను. ఆ తర్వాత డోరేమోన్ ఎట్టిపోయాడో ఏమో, నన్ను ఈ మైకిల్ మామ కాపాడాడక్క.
మైకిల్ గారు, మీరు మా తమ్ముడిని చాలా జాగ్రత్తగా చూసుకున్నందుకు చాలా thanks అండి.
నాకు thanks ఏం వద్దండి, మీరు చికెన్ సూప్ చాలా బాగా పెడతారంట కదా, నాకు ఒక్కసారి మీ చేతులతో చికెన్ సూప్ పెట్టివ్వండి, నాకు తాగాలని ఉంది.
మీకు ఎలా తెలుసండి నేను చికెన్ సూప్ బాగా చేస్తానని?
ఇప్పుడే వస్తా వస్తా దారిలో మీ తమ్ముడు చెప్పాడండి, మీరు చికెన్ సూప్ చాలా బాగా చేస్తారంట కదా.
సరే అండి, మీకోసం చికెన్ సూప్ చేసి పెడతాను.
ఓ మైకిల్ మామ, చికెన్ సూపు ఈ ఎండలో తింటే బాగుండదు మామ. మళ్ళీ ఎప్పుడన్నా మంచి వర్షం వచ్చినప్పుడు, మంచి మంచిగా తుఫాన్ వచ్చినప్పుడు అప్పుడు మా అక్క చేత వేడి వేడిగా చికెన్ సూప్ చేపించుకొని తిను, భలే ఉంటది మావా.
రే షించాన్, ఇప్పుడు నాకు పని ఉంది కాబట్టి నేను ఇప్పుడు రాలేను, కానీ నువ్వు చెప్పింది మాత్రం కరెక్టే. మంచి వర్షంలో వేడి వేడిగా చికెన్ సూప్ కానీ కానీ తాగుతుంటే భలే ఉంటుందిరా.
మావా నేను చించాన్ని మావా, కరెక్ట్గా భలే చెప్తానా.
సరే అండి, మేము తొందరగా ఇంటికి బయలుదేరుతాము. మా నాన్న ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉన్నాడు.
ఆ సరే, మీరిద్దరూ జాగ్రత్తగా వెళ్ళండి.
సరే మామయ్య, నీ నెంబర్ నా దగ్గర ఉంది. మంచి వర్షం పడినప్పుడు నేను నీకు ఫోన్ చేసి పిలుస్తా, ఇంటికి రా మామయ్య.
సరే మైకిల్ గారు, మేము బయలుదేరుతున్నాం.
ఫ్రెండ్స్, మన షించాన్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్, మనం మళ్ళీ ఇంకో సిరీస్తో వద్దాం. అలాగే మన ఛానల్కి లైక్లు సబ్స్క్రైబ్లు చేసేయండి. మళ్ళీ ఎప్పుడన్నా మంచి వర్షం పడితే షించాన్ వాళ్ళకి తప్పనిసరిగా వెళ్దాం. అలాగే మీకు చికెన్ సూప్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.